జై శ్రీరామ్ అండి. ఇది వచ్చేసి కొండ చిల్మ. నాకు చూపి ఒకసారి. ఇది కొండ చిల్మ. ఇది నేను గడ్డికి పోతుంటే కొండ చిలువ ఇది మన పొలంలో తిరుగుతుంది. జనరల్గా పెద్ద సౌండ్ అయ్యే వరకు ఏముందా అని చూసే వరకు కొండ చిలుమ చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. దగ్గర ఏమైనా పట్టుకునేదా? చూసిరా కొండ చిలుమ? అంటే ఇప్పుడు మన అడవిలాగా అయిపోయింది కాబట్టి అడవిలో పాములతో పాటు ఇట్లా కొండ చిలుమలు కూడా తిరుగుతున్నాయి. జనరల్గా ఊర్లలో అసలు పాములు కూడా లేవు, అట్లాంటిది కొండ చిలుమ మన దాంట్లోకి వచ్చింది. అంటే జీవ వైవిధ్యం ఉన్నది అనడానికి ఇది ఒక నిదర్శనము. కాకపోతే దీన్ని బయట దూరం వదిలేస్తాము, ఎందుకంటే మనకు కోళ్ళు ఉన్నాయి కాబట్టి కోళ్ళను తినే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్ని బయట వదిలేసి మా పని మేము చేసుకుంటాం.
అది బుస్స బుస్స అంటేనే ఉంది అది.
పింజరనైతే కాదు, కొండ చిలుమని.
ఏ ఎక్స్పెరిమెంట్ చేయకండి అన్న, పడేది.
ఓకేనా? మళ్ళీ వేస్తే అప్పుడు చూస్తున్నా.